చితి మనిషిని మరణించిన తర్వాత భస్మం చేస్తుంది, కానీ చింత బ్రతికుండగానే.
కానీ సాయి, భవిష్యత్తులో ఏదైనా
మనిషి చేతిలో తన వర్తమానం, తన ఈ రోజు, తనది ఈ క్షణమే ఉంటుంది. ఏదైతే గడిచిపోయిందో అది మన చేతుల్లో లేదు. రేపు జరగబోయేది దాన్ని మనం నియంత్రించలేం. నీ వర్తమానాన్ని ఎంత ఉపయుక్తంగా మార్చుకోగలవో, ఎంత జాగ్రత్త పడగలవో అదే జీవితానికి సార్థకత. మరి ఈ వర్తమానాన్ని చింతలతో నింపడమెందుకు? చింత వల్ల ఎప్పుడైనా ఎవరికైనా మేలు జరిగిందా? తాత్యా, శ్రద్ధ, సబూరి, నా ఆశీస్సులు సదా నీ వెంట ఉంటాయి.